మరణించిన వారి ఫోటోలను ఇంట్లో ఇలా పెడితే అరిష్టం జరుగుతుంది. సో చాలామంది ఏం చేస్తారంటే వాస్తు ప్రకారంగా ఎవరు కూడా ఫోటోల గురించి ఆలోచించరు. వాస్తు ప్రకారంగా వాళ్ళు ఎప్పుడు చనిపోయారు ఏంది అనేది చూస్తారు. కానీ వాళ్ళు ఫోటోలు ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలి అనేది అయితే ఎవరికి కూడా తెలియదు. సో వాస్తు ప్రకారంగా అన్నీ తీసుకున్నప్పుడు ఈ ఫోటో కూడా ఎక్కడ పెట్టాలి అనేది కూడా తెలుసుకోండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో వాస్తు ప్రకారంగా మరణించిన వారి ఫోటోలను ఎప్పుడు కూడా గోడకు వేలాడదీయద్దు, గుర్తుపెట్టుకోండి. వారి ఫోటోలను ఎల్లప్పుడూ ఏదైనా చెక్క బల్ల పైన పెట్టి ఉంచాలి. అర్థమవుతుందా? సో మరణించిన వారి ఫోటో ఎప్పుడు కూడా దేవుడి గదిలో కానీ ఉంచకూడదు. అంటే వారి ఫోటోను అలా పూజించడం కానివ్వండి, లేకపోతే చేయడం ద్వారా మీకు కుటుంబ సమస్యలు అయితే సలహా అవి, ఒకవేళ భార్యాభర్తలు ఉంటే కనుక వారికి గొడవలే జరుగుతాయి. గుర్తుపెట్టుకోండి, వాళ్ళ ఫోటో అనేది పూజ గదిలో ఉండకూడదు. అలాగే పూజ చేయకూడదు వారికి. మరణించిన వారి ఫోటోలను బ్రతుకున్న వారి ఫోటోలు పక్క పొంటి పెట్టకూడదు. గుర్తుపెట్టుకోండి, ఇది కూడా వారి ఫోటో వీరి ఫోటో పక్క పొంటి పెట్టుకుంటే వారికి కీడు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో చనిపోయిన వారి ఫోటో ఎప్పుడు కానీ ఇంట్లోకి రాగానే ఎదురుగా అయితే కనిపించేటట్లు అస్సలు పెట్టుకోకండి. అది కూడా నెగిటివ్ ఎనర్జీని అయితే తీసుకొస్తుంది. సో చనిపోయిన వారి ఫోటో ఎప్పుడు కూడా హాల్లో ఉత్తరం దిక్కున పెట్టుకోండి, ఎంతో మంచిది. వాస్తు ప్రకారంగా అయితే ఉత్తర దిక్కున వాళ్ళ ఫోటో అయితే పెట్టుకోండి. సో మాకు ఒకటే రూమ్ ఉన్నది, అన్నీ ఒకటే దాంట్లో ఉంటాయనంటే ఏదైతే ఉందో వారికి సంబంధించిన అంటే.